నిరుద్యోగుల సమస్యలపై స్పష్టమైన అవగాహన ఉందని, ఒక్క అవకాశం కల్పించి శాసనమండలికి పంపించాలని గ్రాడ్యుయేట్స్ బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అన్నారు. karimnagarలోని ప్రెస్ భవన్లో బీఎస్పీ నాయకులతో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఎమ్మెల్సీ బరిలో దిగానని చెప్పారు. నిరుద్యోగులు, ఉద్యోగుల సమస్యలు, విద్యా వ్యవస్థ బలోపేతం, మహిళా సాధికారత అనే అంశాలపై స్పష్టమైన అవగాహన ఉందని చెప్పారు. రెండు వేల ఎనిమిది నుండి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. పట్టభద్రుల సమస్యలు తెలిసిన వ్యక్తినని, తాను సరైన వ్యక్తినా కాదా అనేది నిర్ణయించి ఓటు వేయాలని కోరారు. ప్రభుత్వానికి నిర్మాణాత్మక సలహాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు. తనను గెలిపిస్తే సాదాసీదా వ్యక్తిని ఆశీర్వదించినట్లుగా అవుతుందన్నారు. ప్రసన్న హరికృష్ణ ఎంపిక నిరుద్యోగులు, ఉద్యోగులకు వరంగా మారనుందని రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షుడు మంద ప్రభాకర్ అన్నారు. కష్టాలు తెలిసిన నాయకుడని కొనియాడారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా యాటకారి సాయన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షుడు మంద ప్రభాకర్, బీఎస్పీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ, సెంట్రల్ కోఆర్డినేటర్ నిషాని రామచంద్రం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎనగందుల వెంకన్న, కార్యదర్శి దొడ్డె సమ్మయ్య, మాతంగి అశోక్, జిల్లా అధ్యక్షుడు నల్లాల శ్రీనివాస్, బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక జరుగుతున్న విషయం తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు. అయితే ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి karimnagar జిల్లాలకు సంబంధించి ఒకటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి, మరొకటి టీచర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి, రెండింటికి కూడా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ నుండి అభ్యర్థులను పెట్టడం జరిగింది. గౌరవనీయులు ప్రసన్న హరికృష్ణ గారికి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. యాటకారి సాయన్న గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. పిల్లల భవిష్యత్తు భద్రంగా ఉంటుంది, వాళ్లకు అవకాశాలు వస్తాయి. కాబట్టి మీ అందరికీ నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ
చేయాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో నేను రాజకీయాల లోపలికి అడుగుపెట్టడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి, విద్యా వ్యవస్థ బలోపేతానికి సంబంధించి, అదేవిధంగా మహిళా సాధికారతకు సంబంధించినటువంటి నాలుగు అంశాలతో నా యొక్క క్యాంపెయినింగ్ జరుగుతూ ఉన్నది. ఒక నిర్మాణాత్మకమైనటువంటి రీతి లోపల తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేయడం లోపల చాలా ధీటుగా పనిచేసేటువంటి వ్యక్తులు గెలవాలి అని చెప్పేసి ఉద్దేశంతోనే నేను రాజకీయాల లోపలికి వచ్చాను. మీ ఆశీర్వాదం నాకు తప్పనిసరిగా కావాలి.
నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నాను. నేను ముప్పై సంవత్సరాల సర్వీసును పూర్తి చేసి ఇంకా ఐదు సంవత్సరాల సర్వీసు ఉండగానే ముందస్తుగా విఆర్ఎస్ను తీసుకొని మరి పోటీలో ఉంటున్నాను. గత ముప్పై సంవత్సరాలు కూడా వివిధ సంఘాల్లో వివిధ హోదాల్లో పనిచేసి ఉపాధ్యాయుల సమస్యలకు పరిష్కార దిశగా ఉండి మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా చేయలేనటువంటి పరిస్థితుల్లో వీటికి పరిష్కారం చట్టసభలో ఉంటుందన్న ఉద్దేశంతో కన్వీనర్గా ఉంటూ, అదేవిధంగా చలో అసెంబ్లీ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మరి ఉద్యమంలో నేను సైతం అని వెళ్ళి తీవ్రంగా మరి లాఠీ చార్జ్ లాఠీ దెబ్బలకు తిని మరి మనము గాయపడినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.